సో పొద్దున్నే పల్లెటూరు అందాలు చూద్దామని బయలుదేరామన్నమాట. సో మీరు ఎలాగో అయితే సిటీని వదిలిపెట్టి అయితే పల్లెటూరుకి అయితే రారు. సో మా కళ్ళతోనే మీకు చూపిస్తాము. సో ఫ్రెండ్స్, ఎంతసేపు సిటీ వైపే కాకుండా కొంచెం పల్లెటూరు వైపు కూడా చూస్తూ ఉంటే ఇక్కడ వారి ప్రేమాభిమానాలు కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, మనుషులతో ఎంత ప్రేమగా ఉంటారో పశువులతో కూడా అంతే ప్రేమగా ఉంటారు. సో మా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నారు దాన్ని చేయడానికి, వరిని వరి నుంచి వడ్లు తీయడానికి అనమాట. సో చూడండి, తీస్తున్నారు.
గట్టిగా పట్టుకోండి.
శశాంక్ పట్టుకో,
अरे ऐसे मार मत रहे, उड़ रहा है।
చూస్తున్నారు కదా, పెట్టంగానే సెకండ్స్ లో ఊడిపోతున్నాయి వడ్లు మొత్తం గడ్డి నుంచి.
చూపించండి అయిపోయినాక. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఇట్లాగా వడ్లు వరి నుంచి వడ్లు వేరు చేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఆ మిషన్కి వచ్చేసి ముళ్ళ టైప్ ఉంది.
అయిపోయింది.
ఇదిగోండి, ఇట్లాగా మనకి మొత్తం వడ్లు ఇట్లా ఊడిపోతాయి అనమాట. శివ పట్టుకో. వావ్ వావ్, ఆ మిత్రా,
साइड में देख के लपेट लेगा फिर।
రైతు బిడ్డ, ఏ రైతు బిడ్డ.
मित्रा तो देख के ना लपेट ले रहा है आपका।
ఆ చాలు. సో ఇగోండి, ఇవన్నీ తీసిన తర్వాత ఇట్లాగా కుప్ప పెట్టేస్తారనమాట చుట్టూరు వచ్చేసి.
बस रहने दो।